ఈ లేక్కి చుట్టూ ఉన్న కథలు చాలా మిస్టీరియస్. ఇమాజిన్, ట్రెక్కింగ్ చేస్తూ వెళ్తుంటే మీకు స్నోలో హండ్రెడ్స్ ఆఫ్ స్కెల్టన్స్ కనిపిస్తే అవి Japanese soldiers or Indian army మెంబర్స్వి కావచ్చేమో అని. కానీ టూ థౌజండ్ నైన్టీన్లో చేసిన డిఎన్ఏ స్టడీ మాత్రం షాకింగ్గా ఉంది. మోస్ట్ ఆఫ్ the స్కెల్టన్స్కి హెడ్ injuries ఉన్నాయి. అసలు మెడిటరేనియన్ ప్రాంతం వాళ్ళు హిమాలయస్లో ఎందుకున్నారు? పిలిగ్రిమ్స్ ఏనా లేక ట్రేడ్ అటెంప్టా? ట్రావెలర్స్ ఇక్కడ ఎక్కువగా ఆగకూడదని చెప్తారు. ట్రెకర్స్కి ఇది డబుల్ మిస్టరీ. కొంతమంది నందాదేవి పిలిగ్రిమేజ్కి వెళ్తుండగా ఇలా చనిపోయారని హిస్టోరియన్స్ చెప్తున్నారు. జై Srikrishna, welcome back to Inspire Pulse. Today we are going on a mysterious journey to Roopkund, also called as Skeleton Lake. ఇది ఉత్తరాఖండ్లో ఫైవ్ థౌజండ్ ట్వంటీ మీటర్స్ హైట్లో ఉంది. ఈ లేక్కి చుట్టూ ఉన్న కథలు చాలా మిస్టీరియస్. ఇమాజిన్, ట్రెక్కింగ్ చేస్తూ వెళ్తుంటే మీకు స్నోలో హండ్రెడ్స్ ఆఫ్ స్కెల్టన్స్ కనిపిస్తే ఎలా ఉంటుంది? కమ్ విత్ మీ, ఈ మిస్టరీ ఏంటో తెలుసుకుందాం. రూప్కుండ్ చుట్టూ ఉన్న main peaks Trishul seven thousand one twenty meters, Nanda Ghunti six thousand three hundred and ten meters, ఈస్ట్లో చందానియా కాట్ ఉంది. The lake itself is a small forty meters high ఆల్టిట్యూడ్లో ఉంటుంది. ఈ లేక్ బౌల్ షేప్లో ఉంటుంది. నైన్టీన్ ఫార్టీ టూలో ఫస్ట్ స్కెల్టన్స్ని చూసింది Harikishan Madhwal. He is a forest ranger. అవి చూసి ఇనిషియల్లీ they thought అవి Japanese soldiers or Indian army members వి కావచ్చేమో అని. లేటర్ స్టడీస్ చెప్పారు ఏంటంటే ఇవి టూ డిఫరెంట్ పీరియడ్స్లో చనిపోయినవని. ఒకటి ఎయిట్ హండ్రెడ్ సెంచరీ అండ్ ఇంకోటి eighteen hundred century. Some historians says that ఒకరోజు King Jasdawal of Kannauj and his pregnant wife Rani Balampa servants డాన్సర్స్తో కలిసి గాడెస్ నందాదేవి ష్రైన్కి వెళ్తున్నారు. వాళ్ళందరి ఆరోగెన్స్ వల్ల గాడెస్కి కోపం వచ్చి ఒక పెద్ద హెయిల్ స్టార్మ్ పంపిందని అక్కడి లోకల్స్ అందరూ చెప్తున్నారు. Cricket ball size hail stones వాళ్ళ తలకి తగలడం వల్ల వాళ్ళందరూ అక్కడికక్కడే చనిపోయారు. ఇంకో థియరీ ఏం చెప్తుందంటే ఇది ఒక ఏన్షియంట్ ఆర్మీ మౌంటైన్స్ క్రాస్ చేస్తుండగా చనిపోయారని. కానీ టూ థౌజండ్ నైన్టీన్లో చేసిన డిఎన్ఏ స్టడీ మాత్రం షాకింగ్గా ఉంది. Twenty three skeletons South Asian ancestry, అవి ఎయిట్ హండ్రెడ్ సెంచరీకి చెందినవి. One skeleton South East Asian ancestry, ఇది ఎయిటీన్ హండ్రెడ్ సెంచరీకి చెందింది. Fourteen skeletons Eastern Mediterranean ancestry, ఇది ఎయిటీన్ హండ్రెడ్ సెంచరీకి చెందింది.
అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? ఇవన్నీ ఒకే గ్రూప్ కాదు, డిఫరెంట్ టైం పీరియడ్స్లో డిఫరెంట్ ప్లేసెస్ నుండి వచ్చిన స్కెలిటన్స్ అని ప్రూవ్ చేశారు. మోస్ట్ ఆఫ్ the skeletons కి హెడ్ ఇంజరీస్ ఉన్నాయి. అంటే సడన్ హేల్ స్టార్మ్ వల్ల చనిపోయిన ఛాన్సెస్ ఎక్కువ. ఇప్పటికీ అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్ చాలా ఉన్నాయి. అసలు మెడిటరేనియన్ ప్రాంతం వాళ్ళు హిమాలయస్లో ఎందుకున్నారు? పిలిగ్రిమ్స్ ఏనా లేక ట్రేడ్ అటెంప్టా? స్కెలిటన్స్ ఇంత హై ఆల్టిట్యూడ్లో ఇన్ని ఇయర్స్ అయినా అయినా కూడా ఎలా ప్రిజర్వ్ అయ్యాయి? ఈ క్వశ్చన్స్కి ఇప్పటికీ క్లియర్ ఆన్సర్ లేదు. That's why Roopkund is a still mysterious. Roopkund is not just a mystery lake, but it is also a best trekking destination. The trek takes eight to ten days from Lahajang, passing through lush forest, scenic meadows and glacial streams. Adventure seekers love it for its breathtaking views and the thrill of rediscovering the Skeleton Lake. Remember, it's a high altitude trek, so preparation is must. ఈ లేక్ రీచ్ అవ్వడానికి టూ డిఫరెంట్ వేస్ ఉన్నాయి. కానీ భగవబాస నుండి రూప్కుండ్ వరకు చాలా టఫ్ ఉంటుందట. Slippery rocks, snow, cold wind, it's a real challenge. Trek చేస్తుంటే సడన్లీ ఒక హాంటెడ్ ఫీలింగ్ వస్తుందట. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు ఇక్కడ హండ్రెడ్స్ ఆఫ్ స్కెల్టన్స్ దొరుకుతాయని. ఇప్పటికీ రూప్కుండ్ ఒక ఫేమస్ ట్రెక్కింగ్ డెస్టినేషనే. కానీ లోకల్స్ మాత్రం ఇప్పటికీ నమ్ముతారు ఇది గాడెస్ నందాదేవి కర్స్ చేసిన ప్లేస్ అని. పిలిగ్రిమ్స్ are travellers ఇక్కడ ఎక్కువగా ఆగకూడదని చెప్తారు. ట్రెకర్స్కి ఇది డబుల్ మిస్టరీ, ఒక బ్రెత్ టేకింగ్ ట్రెక్ అండ్ ఒక హాంటింగ్ మిస్టరీ. రూప్కుండ్ స్కెల్టన్స్ ద్వారా మనం ఒక ancient humans migration, diet, health గురించి తెలుసుకోవచ్చు. కల్చరల్ సైడ్ వస్తే near by villages celebrate Nanda Devi pilgrimage. Mystery, science, culture ఇది మూడు కలిపి ఉన్న real life adventure. Experts sudden hail storm వల్ల చనిపోయారని చెప్తున్నారు. స్కెల్టన్స్లో స్కల్ ఫ్రాక్చర్స్ కూడా ఉన్నాయి. కొంతమంది నందాదేవి పిలిగ్రిమేజ్కి వెళ్తుండగా ఇలా చనిపోయారని హిస్టోరియన్స్ చెప్తున్నారు. కానీ ఎగ్జాక్ట్ స్టోరీ ఇంకా మిస్టరీగానే ఉండిపోయింది. రూప్కుండ్ స్కెల్టన్ లేక్ ఒక స్మాల్ లేకే అయినా హండ్రెడ్స్ ఆఫ్ మిస్టరీస్ దాగి ఉన్నాయి. లోకల్ లెజెండ్స్ డివైన్ హిస్టరీ అంటున్నారు, సైన్స్ హేల్ స్టార్మ్ అంటున్నారు, D N A studies outsiders presence చూపిస్తుంది. అయితే నిజమేంటి? ఎవరికీ తెలీదు. Maybe one day science will solve this. కొన్ని సీక్రెట్స్ ఎప్పటికీ హిమాలయస్ ఐస్లోనే దాగి ఉంటాయేమో. So finally, this was the Roopkund Skeleton Lake mystery. Don't forget to like, share, subscribe to Inspire Pulse for more traveling and mysterious stories. Thanks for watching. Please comment below if you want me to cover more mysterious places in India.